విక్టరీ వెంకటేశ్వర్ నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి బుక్ my షోలో దాదాపుగా టికెట్స్ అయితే సాలిడ్గా బుక్ అవుతున్నాయి. లాస్ట్ వన్ అవర్లో పదివేల టికెట్స్ వన్ అవర్కే బుక్ అవుతున్నాయంటే అర్థం చేసుకోండి. అదేవిధంగా ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే వన్ నాట్ సిక్స్ కే ఇంకా టికెట్స్ బుక్ అవుతున్నాయి. అక్షయ్ కుమార్ గారి సినిమా గురించి చెప్పాలంటే వన్ నైంటీ త్రీ కే ఉంది. సో సెకండ్ ప్లేస్లో సంక్రాంతికి వస్తున్నాం. థర్డ్ ప్లేస్లో మమ్ముట్టి గారి సినిమా ఉంది. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం సినిమా మాత్రం అరాచకం అని చెప్పాల్సిందే. డే ట్వెల్వ్ అయినా కూడా కలెక్షన్స్ తగ్గట్లేదు. ఇంకా సెలవులు రేపు ఖచ్చితంగా, అంటే సండే స్పెషల్ కాబట్టి కంపల్సరీ ఈ సినిమాకు కలెక్షన్స్ ఊచకోత అని చెప్పాల్సిందే. ఇంకా వెంకీ వెంకీ మామకు మాత్రం ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరే అవకాశం ఎక్కువగా ఉంది. త్రీ ఫిఫ్టీ కొట్టొచ్చు, ఫోర్ హండ్రెడ్ కొట్టొచ్చు, ఫైవ్ హండ్రెడ్ కొట్టొచ్చు. సినిమా మాత్రం సాలిడ్గా ఉంటుంది. ఈ సినిమాకు దాదాపుగా వెంకీ మామకు మంచి రెస్పాన్స్ వచ్చేసింది. ఇంకా అనిల్ రావిపూడి గారు మాత్రం ఈ సినిమాతో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరే అవకాశం ఎక్కువ ఉంది. సో మన వీడియోస్ మీకు జెన్యున్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. సంక్రాంతికి వస్తున్న సినిమా మీరు జెన్యున్ అంటే బుక్ my షోలో చెక్ చేసి చూసుకోండి.